శ్రీ గురు పరబ్రహ్మణే నమః. సుకృత శ్రీ పద్య సౌరభాలు. కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణ కీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. ప్రియాత్మ బంధువులకు నమస్సుమాంజలి. తెలివిగలవాని జూచియు తెలియని హీనుండు చేయు దిట్టదనం పులుజూచి పెట్టుకొను నక్కల వాతలనంగనుండు కనుగొన సుకృతి. స్వతసిద్ధ పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూప సుకృతాత్మ అహం పదార్థరహిత వినుము. విద్యా వివేకవంతుని చూచి తెలివిలేని ఒక బుద్ధిహీనుడు అంతకంటే విలక్షణమైన పనిని తలపెట్టి చేయుటకై ప్రయత్నిస్తూ ఉంటాడు. అతడు ఎట్లన్నా శౌర్యవంతమైన పులిని చూచి అదే రూపం తనకు కావాలి అని ఆశించి బలహీనమైన నక్కలు శరీరాలపై వాతలు కాల్చుకున్నట్లుగా ఉండునని ఈ సత్యాన్ని తెలుసుకో. లోకంలో తెలివి తక్కువ పనులు ఇలాగే ఉంటాయి అని తెలియజెప్పడం జరిగింది. రావు సుమీ అన్యంబులు పోవు సుమీ దుర్గుణములు పుర్రెకు నిమడన్ కావు సుమీ వైరంబులు లేవు సుమీ చేతబళ్ళు లేసము సుకృతి. హేతువాద ప్రాతిపదిక ధర్మకర్మ సాక్షిభూత సుకృతి విను. ఎంత కోరుకున్నా ఇతరమైనవేవి కోరుకున్న వారికి లభించవు. చెడ్డగుణాలు పుర్రెను బుట్టి బ్రతుకు ముగిసే వరకు తొలవడం గనక మొదలైతే పొమ్మన్నా పోవు. పగ ప్రతీకారాల వలన ఏ పనులను ఎక్కి రా సఫలంగా నేరవు, ఎక్కి రానేరవు. మరి లోకంలో క్షుద్ర విద్యలైన చేతబళ్ళు అనేవి కూడా లేశ మాత్రమైనా లేవు. ఎక్కడనూ కనబడడం అనేది లేదు. ఉత్తినే అపోహ మాత్రమే. గరువున కృషికత్వమును కరువుననే ప్రభుత దూపు కారుణ్యంబున్ పరువున నిపుణత్వమును అరువున తీర్చుటయే ఘనత అగుగద సుకృతి. సుకృతాత్మ సూక్ష్మబుద్ధి విను. గురువు మీద అంటే మెట్ట ఫలంలో మెట్ట భూమిలో వ్యవసాయం కొనసాగించి నెగ్గటం అనేది దేశంలో కరువు వచ్చినప్పుడు అనగా క్షామం ఏర్పడ్డప్పుడు దుర్భిక్ష సమయంలో ప్రభుత్వం కరుణతో ప్రజలను ఆదుకోగలగటం అది ఘనం. పరువున అంటే కుటుంబం ఇడుముల పాలైనప్పుడు ఆ ఇంటి గౌరవాన్ని కాపాడుకోగలగడం, కష్టాలలో అప్పుల పాలైనా తిరిగి ఈ రుణభారాన్ని తీర్చుకోగలగడం, ఇవన్నీ ఒక్కొక్క పనిని చూచి హితవును చెప్పడం, హితవును మనం జీవితంలో ఆచరించడం. కులకాంతలేని పురుషుడు పొలికేకలు లేని కళ్ళమును కావ్యమునందలి నీతి లేని కథయును ఫలసాయము లేని సాగుబడి వృధ సుకృతి. సుకృతాత్మ విశేష ప్రకృతి గుణగణ ధర్మాత్మ విను. అర్ధాంగి లేని మగవాడు సమృద్ధిగా పంట ధాన్యం అంటే పొలి తూర్పారగా అధిక ధాన్య సమృద్ధి కలగాలని కేకలతో వాయుదేవునికి ఆహ్వానం పలకటం అంటూ లేని నూర్పిడి అనగా కళ్ళం, నీతి కథ లేని ఒక మహాకావ్యం, పంట దిగుబడి లేని వ్యవసాయం అనగా శ్రమించి చేసే కృషి ఎంతమాత్రం ఎటువంటి ప్రయోజనాన్ని కలిగించలేనివిగా ఇక్కడ తెలియజేస్తున్నాడు. తనకంటే భాగ్యవంతుడు తనకంటెను ధీరవరుడు తనకధికుండున్ తనకంటే జ్ఞాని లేడంచనునాతని కంటే కలడు అగ్నుడు సుకృతి. అఖండ బ్రహ్మాకృతివైన సుకృతి విను. తనకంటే సంపద గలవాడును, తనకంటే మిక్కిలి తెలివి కలిగిన వాడును, తనకంటే అధికమైన వాడును, తనకంటే జ్ఞాని అయిన వాడును ఈ లోకంలో ఇంకెవ్వడనూ లేడు అని అహంకర్తృత్వంతో, అహంభోక్తృత్వంతో, అహంపదార్థ సహితుడై విర్రవీగేవాడు అభాగ్యుడు. అతనికంటే అజ్ఞానంతో కూడినవాడు మరొకటి ఈ ప్రపంచంలో ఎవడున్నాడు అంజంగా? కైనా అటువంటి వాడు కలిగి ఈ భూప్రపంచంలో ఎవడూ లేడు కదా అని.
అమర స్త్రీల రమించిన అమరాధిపు కొట్టి పీఠమలరించిన సర్వము మ్రంగిన మోహము కామము క్రోధము విడువదు ఆశమానక సుకృతి. పుణ్యకార్య సుధీరుడవైన ఓ సుకృతి విను. స్వర్గలోకమందున్న అప్సరసలు అనగా రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, ఘృతాచి మొదలైన సురాంగనలతో క్రీడించిన, దేవేంద్రుని జయించి సింహాసనము అధివసించి దేవతలను పరిపాలించిన, సర్వాన్ని ఆక్రమించిన ఆశను చంపకపోతే మహాశనో మహాపాప్మ అని భగవద్గీత గుర్తు చేస్తున్నది కర్మయోగం. అందులో అంతర్భాగమైనటువంటి అరివర్గమైన కామక్రోధ మోహములు ఏనాటికి అంతరింపవు కదా అంటాడు. చెదరక కఠిన శిలాకృతి చెదరక కఠిన శిలాకృతి హృదయ కుటారంబు పదునికెక్కి నరుకుతుండదే బాధల నొక్కొక్కటి బ్రతుకన్నది పసిడిగాదు వజ్రము సుకృతి. జీవితం అనేది వజ్రం వంటిది అంటున్నాడు. నిరంతర శ్రమజీవన హృదయ సౌందర్య నిధివి అయిన ఓ సుకృతి విను. కఠినమైన శిలా సదృశ్య సమనోధైర్య పదవుడు అయిన ఓ సుకృతి విను. చెక్కు చెదరక మొక్కవోక కఠినమైన పర్వత ఆకృతి పొంది హృదయము అనడి గొడ్డలి మెత్తని పదునుకెక్కి బ్రతుకుబాటలో ఎదురయ్యే బాధలను ఒక్కొక్కటిగా నరుకుచూ పోతున్నది. స్వానుభవ సుఖజీవనామృత బ్రహ్మానందం అనుభవించే మహాత్ములకు ఇది స్వానుభవమే. కాన జీవితం అంటే బంగారం మాత్రమే కాదు, కోహినూరు వజ్రం వంటిది కదా అంటున్నాడు. కవియన సర్వజ్ఞుండగు కవియన పౌరాణికుండు కవి శాసకుడు కవియన సూక్ష్మగ్రాహ్యుడు కవియన సర్వాత్మ ప్రత్యగాత్ముడు సుకృతి. సంపూర్ణ బ్రహ్మోపదీక్షాదక్ష సద్గురు శ్రీ శ్రీ కవీశ్వరానంద స్వామి అద్వైతాచల పరిపూర్ణ గురు పరంపరాఖ్యా విఖ్యాత విశ్వ వికసిత బహుగ్రంథ విశేష శిష్టనీతి భక్తి కర్మ జ్ఞాన యోగ వైరాగ్య భావ ఆత్మ పరమాత్మ విచికిత్స విచికిత్సా హేతుమద్ బ్రహ్మ కర్తృరచన పద్యార్థ భావ తాత్పర్య వ్యాఖ్యాన సంపాదక కవి రవి ప్రకాశ ధురీణ ఓ త్రిగుణాతీత నిర్గుణానంద కంద ఓ సుకృతాత్మ, ఈ కవిశబ్ద నిర్వచనము పరమార్థ వివరణము అవధరించుము.
సర్వజ్ఞుడును, పురాణ పురుషుడును, శాసకుడును, సూక్ష్మగ్రాహ్యుడును, సర్వాత్ముడును మరియు ప్రత్యేగాత్ముడును ఇన్ని విధముల పేర్లతో కవి పేరు కీర్తించబడుతున్నది ఈ లోకమునందు. ఎలా? సహజమైన స్వభావకుడు, విజ్ఞానవంతుడు, సర్వకాలాంతర్యామి, చింతిల్ల వీలుగానివాడు, ముల్లోకాలకు అవ్వల ప్రకాశించేవాడు. ఈ రీతి పెక్కునామాలలో కవి ప్రఖ్యాతుడవుతున్నాడు. ఆత్మబల సంపన్నుడై స్వేచ్ఛా సంచారుడు, వేదోపనిషత్ శాస్త్రములకు మూలపురుషుడు, మంగళస్వరూపుడు, సూర్యుడు, జ్ఞాన విజ్ఞాన కలితుడును ఇట్టి పేర్లతో కవి సర్వజన పూజ్యుడగుతున్నాడు. సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూప త్రిగుణాతీత పరబ్రహ్మ గురుమూర్తియును, సత్యవంతుడును, చిన్మయుండును, లోకోత్తర పురుషుడును, పరిపూర్ణ శాంతికాముకుడును ఇన్ని పేర్లతో కవి సుధీరుడై స్వప్రకా స్వప్రకాశమానమవుతున్నాడు. ఇంకను నాన్ ఋషితి నాన్ ఋషి కురుతే కావ్యం అన్నారు. అంటే ఋషిగానివాడు కవి అయి రాణించలేడు అనుటన కవి ఋషి అయి లోకపూజితుడగుతున్నాడు. స్వస్వరూపాన్ని తన హృదయ పద్మమును ధరించి ఉన్నవాడును, ప్రత్యక్షంగా బ్రహ్మస్వరూపం గలవాడును, పరిపూర్ణంగా సత్యాన్ని ఆకాంక్షించి పరిపాలించేవాడును అని పిలువబడుతూ కవి ఈ సర్వజనుల యొక్క కార్యదర్శమై అంటే ఆదర్శమై పండిత పామరులకు వారందరి చేత ఆదరింపబడుతున్నాడు. కవిని గూర్చి పద్య పంచకం ద్వారా ఈ భావార్థం సమస్తం చెప్పబడింది. పావన కృష్ణానది వడి చావగ నది మలినమగున సావుకు పగ లేదా వగ అగు తనకైత కావించెడు ఆత్మహత్య కలుషము సుకృతి. కర్మసాక్షి సూర్యభగవానుని గురు పరంపర యందు ప్రియశిష్యుడమైన ఓ సుకృతి వినుము. శ్రీహరి పాదంలో పుట్టింది గంగానది. ఆ నది నీరే నదులు సకల నదులలో నీరై స్వచ్ఛమై పవిత్రమై సర్వజనుల యొక్క పాప ప్రక్షాళనం చేసి తీర్థాన్నిచ్చి దాహం తీర్చి అన్ని విధాలా ఉపయోగపడుతూ ప్రవహిస్తూ ఉండగా అందులో పడి దూకి ఒకానొకడు చచ్చినంత మాత్రాన వాడు అపవిత్రుడై చావటం తప్ప నదికి కానీ లోకానికి కానీ ఏమేమీ మేలు కాదు. అలా చావు పొందుడికై కారణం వాడింట్లో తల్లిదండ్రుల మీదనో లేదా భార్య మీదనో బంధువుల మీదనో పిల్లల మీదనో కోపము, పగ, ప్రతీకారం లేదా దుఃఖం. ఈ పగ సాధించుకొని ఏం చెయ్యాలని అయితే వాడు చచ్చినాక ఉన్నవాళ్లను ఏడిపించాలని కదా. కాకుండా ఇట్టి చావు ఎందుకు చావాలి? తాను ఈ లోకంలో ఉండే తన సమస్యలను గురించి పోరాడాలి కానీ తాను జీవించే తను ఉద్ధరించుకోవాలి తప్ప ఎవరునూ తను తాను చంపుకొని మహాపాపానికి ఒడిగట్టకూడదు. దీనినే పెద్దలు శాస్త్రవిధులు ఆత్మహత్య మహాపాపం అంటున్నారు. గురుమహాత్ములు పండితులు దీన్ని ఎవరూ మంచి చర్యగా ఒప్పుకోరు. ఇటు చర్య క్షమార్హం కాదు. లోకస్త్రీ తోషము స్వస్త్రీకేళి పరోపకృతి సుసేవాసక్తిన్ లోకాపవాద భీతియు చేకొని మనువాడే ధీర చిత్తుడు సుకృతి. ఓ సుకృతాత్మ విను, ఆత్మ పరమాత్మల ఏకైక సూత్రాత్మ విను. లోకమునందు సంపదల వలన సంతోషాన్ని కలిగి ఉండడం, తన స్త్రీ అయిన భార్య ఎందే కామకలాపాదులు కలిగి ఉండడం, పరులకు ఉపకారం చేయడం, సంఘ సేవాశక్తిని చూపడం, లోకం చేత అపవాదు కలుగునేమో అన్న భయంతో జీవించగలగడం, ఇట్టి ధర్మసూక్తులను స్వీకరించి సన్మార్గమున ప్రవర్తిల్లే నీతివంతుడు ఎవడో అట్టివాడే స్థిరమైన ధైర్య చిత్తము కలిగిన మహాత్ముడుగా సత్యవంతుడుగా తెలియబడుతున్నాడు. దయతో నిండిన హృదయులు జయనిధి పరమాత్మతత్వ సంసేవకులు, ఆ దయలేని హీన జనములు గయకేగిన ముక్తి లేదు గదరా సుకృతి. దయాహృదయుడవైన ఓ సుకృతి విను. దయాహృదయంతో పరిపూర్ణులైన జనులు తప్పక తమ జయానికి నిధి పెన్నిధి అయినటువంటి పరమాత్మతో కూడి తత్వాన్ని తెలుసుకొని ఆయనకు తద్మూలభూత పరబ్రహ్మమునకు త్వం అనగా జీవాత్మకు ఎటువంటి భేదం లేక సంసేవించిన పుణ్యాత్ములై ఉండి భక్తి, జ్ఞానము, యోగము, వైరాగ్యము ఇత్యాది సంపద గడించి అలా దయాపరులు కాకుండా హీనులైన జనులు బుద్ధ భగవానుడు సిద్ధి పొందిన గయకు వెళ్ళి వచ్చినా ఈ జననమరణ సంసార జరా వ్యాధి దుఃఖాన్ని సాగరాన్ని బంధ విముక్తిగా చేసుకోలేరు. అంటే విడుపు అనేది లభించేది ఉండదు. గరువున కృషికత్వమును కరువుననే ప్రభుత జూపు కారుణ్యంబున్, పరువున నిపుణత్వంబును అరువున తీర్చుటయే ఘనతయౌ గద సుకృతి. దరువే ప్రాణము పాటకు, చెరువే ప్రాణము పంట చేనికి, ధరలో గురువే ప్రాణము విద్యకు, పరువే ప్రాణము నీతి పరునకు సుకృతి. ఓ సుకృతాత్మ విను, శృతిలో లయమై పాడేవాని పాటకు మంచి వాయిద్యంతో సహకారం అందించి ఉండే దరువే ప్రాణమై శ్రవణానందం కలిగించుతున్నది. నీటి సమృద్ధి గల చెరువే వరి పంట చేనుకు ప్రాణమై పంట సమృద్ధి కలిగించుతున్నది. లోకంలో భూమి మీద ఎక్కడ తిరిగినా గురువే విద్యకు ప్రాణమై ఎవరినైనా ఈ జన్మకర్మల నుండి తరింపజేస్తూ ఉంటాడు. నీతి న్యాయములతోడ జీవించేవానికి పరువొక్కటే ఎల్లడా ప్రాణమై రక్షించుతున్నది అని ఈ పద్యం యొక్క సారాంశం. హాలాహలమందు అమృతము బాలునిచే నీతి శత్రువర్గముచే సచ్చీలంబు అమేధ్యమునన్ మేలిమి కొనవచ్చు చాలా మేలగు సుకృతి. సుకృతాత్మ విను, క్షీరసాగర మథనంలో మొదట విషం పుట్టింది. విషాన్ని శ్రీకంఠుడు మింగివేశాడు. అమృతాన్ని శ్రీహరి మోహిని రూపాన్ని దేవతలు పంచాడు. కాబట్టి విషం ద్వారా అమృతాన్ని పొందవచ్చును. కాబట్టి అలాగే చిన్న పసివాడైనను వాని ద్వారా నీతిని సంగ్రహించవచ్చును. పగబట్టిన వాళ్ళ చేతనైనా సద్గుణం ఉంటే పొందవచ్చును. అమేధ్యము నుండి అనగా అశుద్ధము, పెంట, పేడ, బురద మొదలైన వాటి నుండి నాణ్యాలను బంగారాన్ని స్వీకరించవచ్చును. అందువలన ఎక్కువ మేలే కలుగుతున్నది. దీని కొరకే అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపివా యస్మరేత్ పుండరీకాక్ష సబాహ్యాభ్యంతర శుచి అని పెద్దల దివ్యోపదేశం. బాహ్యాభ్యంతరాలు రెండును పవిత్రత పొందడానికే ఈ సర్వాత్మక బ్రహ్మరూపం. శ్రీకంఠుడు అంటే కంఠమునందు విషమున్నవాడు కాబట్టి శివుడయ్యాడు. ఇది సత్యం శివం సుందరం. హరి ఓం తత్సత్. సర్వం.